హాయ్ అండి, నమస్తే. టూనా ఫిష్ కీమా ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా టూనా ఫిష్ తెచ్చుకొని నీట్గా వాష్ చేసేసుకొని మధ్యలో ముళ్ళు తీసి పెట్టేసుకోవాలి. ఒకటే ముళ్ళు ఉంటుంది దాంట్లో, ఆ ముళ్ళు తీసేసుకోవాలి. తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుంది. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి చీలికల్ని 3-4 వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసేసుకొని కలిపేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని కలిపేసుకోవాలి. 1 స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. వేసుకొని ఇప్పుడు ధనియాల పొడి 1 స్పూన్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసుకొని ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇలా 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇప్పుడు చిన్న టీ గ్లాస్ వాటర్ పోసేసుకొని మళ్ళీ ఓ 5 మినిట్స్ వరకు మెత్తగా ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే మనకు అన్నీ ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఫిష్ ముక్కల్ని వేసేసుకోవాలి. టూనా ఫిష్ ముక్కల్ని వేసేసుకోవాలి. ముందుగానే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు, కీమాలా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసుకొని తర్వాత ఇలా చెంచాతో నొక్కేసుకుంటే మనకు కీమాలా తయారవుతుంది. ఇలా ఇంకో 5 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని ఇలా స్పూన్తోనే కానీ ఇలా గరిటెతో కానీ ఇలా ఒత్తేసుకుంటే మనకు కీమాలా తయారవుతుంది. ఇలా అంతా మొత్తం ఒత్తేసుకొని చిదిమేసుకోవాలి. ఇలా కీమాలా తయారవుతుంది. అంతేనండి. 5 మినిట్స్ ఉడికించుకొని దించేసుకుంటే టూనా కీమా ఫ్రై రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.